మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీలోని మల్లంపేట డ్రీమ్ వ్యాలీ అపార్ట్మెంట్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. తెలంగాణ జాగృతి మేడ్చల్ జిల్లా నాయకురాలు మనోజ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. బతుకమ్మ పండుగ అన్ని వర్గాల ప్రజలను ఏకం చేస్తుందని, పర్యావరణ పరిరక్షణకు కూడా తోడ్పడుతుందన్నారు. తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు కవితక్కకే దక్కుతుందని కొనియాడారు.
నమస్కారం, నేను మనోజ, తెలంగాణ జాగృతి మేడ్చల్ జిల్లా నాయకురాలు. ముందుగా తెలంగాణ ప్రజలందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాలుగా ఏదైతే ఉమ్మడి పాలనలో బతుకమ్మ అణచివేయబడ్డ బతుకమ్మ సంస్కృతి సాంప్రదాయాలను 2007లో జాగృతి స్థాపించి బతుకమ్మ తెలంగాణ నెత్తినెత్తుకొని అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఒక తెలంగాణ నలుమూలల నుండి తర్వాత మన దుబాయ్ బుర్జ్ ఖలీఫా వరకు అంతర్జాతీయంగా కూడా బతుకమ్మ ఆడి మన బతుకమ్మ ఖ్యాతిని అంతర్జాతీయంగా చాటిన కవితక్క గారికి మీ అందరి తరపున, తెలంగాణ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు, అలాగే బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. జాగృతి ఆధ్వర్యంలో మా డ్రీమ్ వ్యాలీ కాలనీలో, మల్లంపేట డ్రీమ్ వ్యాలీ కాలనీలో గత 8 సంవత్సరాలుగా బతుకమ్మ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది 8వ సంవత్సరం. మా కాలనీలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా ఎంతో చక్కగా, ఆనందంగా, ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు బతుకమ్మ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఈ బతుకమ్మ పండుగ కోసం అందరం ఎదురు చూస్తూ చాలా ఘనంగా చేసుకోవడం మేము నిజంగా.